మొంథా తుఫాన్ ఎఫెక్ట్తో భారీ వర్షానికి కాలజ్ఞాని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఇల్లు కూలిపోయింది. కడపలో భారీ వర్షం కారణంగా జగద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నివాస గృహం కుప్పకూలిపోయింది. అక్కడ స్థానిక ప్రజలైతే తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఈ ఘటనతో భక్తులు తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు పీఠాధిపతి వారసులు నివాస గృహాన్ని కాపాడడంలో విఫలమయ్యారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మఠం అభివృద్ధి చేస్తున్నామని చెప్పి అధికారులు వారి అలసత్వం వల్లే చారిత్రక నివాస గృహం కూలిపోయిందని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి షబ్బీర్ అందిస్తారు. Shabbir,
Good afternoon Bhavani. నిన్న కురిసిన మొంథా తుఫాన్ ప్రభావంతో కడప జిల్లాలోని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నివాస గృహం కుప్పకూలింది. మైదుకూరు నియోజకవర్గంలోని బ్రహ్మం గారి మఠం భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞాని అయిన శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి స్వగృహం వర్షాలకు కూలిపోవడంతో భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ స్వగృహం గతంలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు నిర్మించినట్లు పెద్దలు చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ గృహం నిర్మించి అప్పటి ఎన్నో ఎన్నో ఏళ్లు అయినప్పటికీ అది క్రమమైన పాతబడడంతో ప్రస్తుతం మొంథా తుఫాన్ ప్రభావంతో కుప్పకూలిందని చెప్పి అక్కడ స్థానికులైతే చెబుతున్నారు. అసలు పీఠాధిపతి ఆధిపత్య పోరు కొనసాగుతుంది, కానీ అసలు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవ చరిత్రను కాపాడాల్సిన అక్కడ అధికారులతో పాటు వారసులు కూడా విఫలమయ్యారని చెప్పి తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు స్వామి స్వగృహం పాతబడి కూలిపోవడం సిద్ధంగా ఉన్న అధికారులకు, రాజకీయ నాయకులకు, అటు వాళ్ళ వారసులకు తెలిసినా కూడా ఆయన పట్టించుకోకపోవడంతో అక్కడ భక్తులైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఆ చరిత్రను, పూర్వ చరిత్రను కాపాడాల్సిన అధికారులే నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారని చెప్పి, అంతేకాకుండా వారసులు కూడా ఆ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి స్వగృహం కూలిపోవడంతో అసలు కాపాడాల్సిన అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారని చెప్పి తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా చరిత్రను కాపాడాల్సిన అధికారులు వీరబ్రహ్మేంద్ర స్వామి చుట్టుపక్కల ఉన్న ఆయన గృహాలతో పాటు ఆయన గుడిని కూడా కాపాడాలని చెప్పి అక్కడ భక్తులైతే కోరుకుంటున్నారు. Bhavani.
right, thank you Shabbir.